వైసీపీ పాలనలో సొసైటీలో అక్రమ రుణాలు తీసుకున్న వారిపై విచారణ జరిపిస్తామని ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు అన్నారు. గుంటూరు జిల్లా కాకుమానులో అధికారులతో సమీక్షా సమావేశంలో ఆయన పాల్గొన్నారు. సొసైటీలో అక్రమాలకు పాల్పడిన చైర్మన్, సభ్యులపై ఎందుకు కేసులు నమోదు చేయలేదని అధికారులను ప్రశ్నించారు. అప్పాపురం ఛానల్ పనులపై రామాంజనేయులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. స్థానిక రైతులు కాల్వ పనులు చేసేలా చర్యలు తీసుకోవాలని చెప్పినా అధికారులు మాత్రం పాత విధానంలోనే ఉన్నారన్నారు.
ప్రజలకు సంబంధించిన కార్యక్రమాల్లో ఏమాత్రం నిర్లక్ష్యం వహించినా మీరు ఈ మండలం కాదు, అసలు ఉద్యోగంలోనే ఉండరు, అది చూసుకోండి. ఎందుకంటే మనం ప్రజలు కట్టే పన్నులతో జీతాలు తీసుకుంటున్నాం, ఇంక్లూడింగ్ మీ బాధ్యతతో పనిచేద్దాం. మిమ్మల్ని కూడా అనవసరంగా ఇబ్బందులు పెట్టం. అయితే ఇప్పుడు అప్పాపురం ఛానల్ చూసా, నేను క్లియర్ గా చెప్పా ఇంజనీర్లకి, ఇది ఇక్కడున్న రైతులు, రైతు నాయకులు ఆ పని చేసుకుంటారు, దాంట్లో 5 లక్షలు 10 లక్షలు పడితే చేతి నుంచి చేసుకుంటాం, ఇంకా తక్కువ పడితే నేను కూడా 2-3 లక్షలు ఇస్తానని చెప్పా. చెప్పినా మళ్ళా ఎవరో ఒక టెండర్ వచ్చాడు, ఆయన వచ్చేసి ఇప్పుడు అంతా అక్కడ ఒక ఆయన పొలం ఉందట, పొలం మీద అది పడితే ఆయన పొలం పోతుందట, మిగిలిన వందలాది రైతులు నీళ్లు రాకపోయినా పర్వాలేదట. ఇది ఎక్కడ న్యాయం? ఇలాంటివి నా సమక్షంలో ఇప్పుడు ఫస్ట్ టైం చెప్తున్నా. నెక్స్ట్ టైం ఎలాంటి పరిస్థితుల్లో ఉపేక్షించే ప్రశ్నే లేదు. అసలు ఎవరైనా కావచ్చు, నాకు రైతులు ముఖ్యం, ప్రజలు ముఖ్యం.